హాయ్ పవన్ కళ్యాణ్ గారు, నేను అంటున్నారు, ఒక్క ఎంపీ అయినా రాష్ట్ర విభజన జరుగుతూ ఉంటే పార్లమెంట్లో ఒక్క ఎంపీ అయినా మాట్లాడారా? దరిద్రపు గొట్టు బతుకులు మీవి అని చెప్పి. అసలు ఏమైనా మైండ్ ఉందా హీరో నీకు? రాష్ట్ర విభజన ఏంటి, ఎంపీలు మాట్లాడకపోవడం ఏంటి, దరిద్రపు గొట్టు బతుకులేంటి, దానికి మీరు నీతులు చెప్పడం ఏంటి పవన్ కళ్యాణ్ గారు? రాష్ట్ర విభజన జరిగే సమయంలో రెండుసార్లు లేఖలు ఇచ్చాడు మీ నాయకుడు. అదే మీ నాయకుడు నీకు సీట్లు ఇచ్చి ఏ నియోజకవర్గంలో మీరు పోటీ చేయాలి, ఎవరెవరిని పోటీలో నిలబెట్టాలి, ఎన్ని సీట్లు నీకు ఇవ్వాలి, నీ గెలుపుకు కృషి చేసి నిన్ను గెలిపించి నీకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన మీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు రాష్ట్ర విభజన సమయంలో మాకు అంగీకారమే అంటూ టీడీపీ పార్టీ అఫీషియల్గా లెటర్ ఇచ్చింది కేంద్రానికి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను నరేంద్ర మోదీ గారు, అలాగే బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు చాలామంది చాలాసార్లు నొక్కి వక్కానించి మరీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లెటర్ను చూపించారు ప్రజానికానికి. మరి అసలు మీరు ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, దేనికి దానికి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు? మీ అన్న రాజ్యసభ సభ్యుడు మెగాస్టార్ చిరంజీవి గారు, స్వయాన మీ అన్న, మీ సోదరుడు, దరిద్రపు గొట్టు బతుకు మీ అన్నదా చిరంజీవిదా? సిగ్గులేని బతుకా? ఇలా మాట్లాడతావా? ఏం తెలుసు నీకు? నువ్వే అన్నావు తెలంగాణ గురించి మాట్లాడావు, ఆంధ్రుల గురించి మాట్లాడావు. ఎవరైతే నీకు ఓట్లు వేసి పిఠాపురంలో ఎమ్మెల్యే గెలిపించారో, ఏ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం అని పదవి ఎలగబెడుతున్నావు పవన్ కళ్యాణ్ గారు? ఏ రాష్ట్ర ప్రజల సొమ్ముతో స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నావు, ప్రోటోకాల్ అనుభవిస్తున్నావు, డిప్యూటీ ముఖ్యమంత్రి అని చెప్పి పేరు వేసుకొని మరి జల్సాలు అనుభవిస్తున్నారు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. ఆ రాష్ట్రాన్ని మీరు తిట్టారు, విమర్శించారు, ప్రశ్నించారు, ఆంధ్రోళ్ళు అని మాట మాట్లాడినారు. నేను గనక తెలంగాణలో పుట్టి ఉంటే అని కూడా మాట్లాడినారు. విభజన సమయంలో మీరు సపోర్ట్ చేశారు, మీ నాయకుడు సపోర్ట్ చేశారు, మీ అన్న సపోర్ట్ చేశారు. ఇప్పుడేమో ఆ బీజేపీతో కలిసిపోయినంత మాత్రాన, టీడీపీకి ఊడిగం చేస్తున్నంత మాత్రాన ఎంపీలు తిడితే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి కూడా పార్లమెంట్లో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అదే పనిగా వ్యతిరేకించారు. విభజనకు మేము అనుకూలం కాదు, మేము వ్యతిరేకిస్తున్నామని. అది దమ్మున్నుడి నాయకుడి మాట పవన్ కళ్యాణ్. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్లలో ఒక మాట, ఎలక్షన్ అయిన తర్వాత గెలిచిన తర్వాత ఒక మాట, ఓడిపోయిన తర్వాత ఒక మాట. కులాలు మతాలు లేవని నువ్వే అంటావు, కులాలు మతాలని మరి నువ్వే అంటావు, కులాన్ని చూసి నన్ను గెలిపించమని అంటావు పవన్ కళ్యాణ్ గారు. అట్లీస్ట్ రాజకీయ నాయకుడి లక్షణం నీకు లేదు పవన్ కళ్యాణ్ గారు. My hero.